ప్రజా సమస్యలపై ప్రజల వద్దకే సీనన్న కార్యక్రమంలో భాగంగా కూసుమంచి మండలంలోని పలు గ్రామాల్లో మంత్రి ponguleti srenivasareddy పర్యటించారు. ఆయా గ్రామాల్లో సభలు పెట్టి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడారు. ఖమ్మం పార్లమెంటు అభ్యర్థికి ఎవరికీ ఇవ్వని మెజారిటీ ఇచ్చారని అందరికీ కృతజ్ఞతలు తెలిపారు. డిపార్ట్మెంట్ అంతా యుద్ధ ప్రాతిపదిక మీదనే పనిచేయాలి. వేదిక మీద చెప్పిందే ఆర్డర్, మళ్లీ వేరే ఆర్డర్ ఉండదు. ఇంప్లిమెంట్ జరగాలి, లేకుంటే అధికారులే బాధ్యులు అవుతారని వేదికపై నుంచి ponguleti srenivasareddy ప్రభుత్వ అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. నాయకన్గూడెం గ్రామ ప్రజలు నాగార్జున సాగర్ భూములని ఆక్రమించుకున్నారని, వాటిని నిరుపేదలైన వాళ్ళకి ఇళ్ల స్థలాలుగా పట్టాలు ఇవ్వాలని కోరడంతో అక్కడికక్కడే అధికారులకు సూచనలు చేశారు. ఆ భూమిపై సర్వే చేసి బహు పేదవారికి ఇళ్ల స్థలాలుగా పట్టాలు ఇవ్వాలని ఎన్ఎస్పీ అధికారులకు చెప్పారు. ఎలక్షన్ కోడ్ అయిపోయింది, కొద్ది రోజుల్లోనే ఇళ్ల స్థలాలు ఇప్పించే పని చేపడతామని, మీ ఇంటి పెద్ద కొడుగ్గా ప్రతి గ్రామంలో డ్రైనేజీతో పాటు సీసీ రోడ్లు పూర్తి చేసే బాధ్యత నాది అని ఈ వేదిక మీద నుంచి మీ అందరికీ తెలియజేస్తున్నానని అన్నారు. రెండు రోజుల్లో కేబినెట్ మీటింగ్ జరగబోతుంది. అర్హులైన పేదవారందరికీ రేషన్ కార్డు ముఖ్యంగా అవసరం కావున ప్రతి పేదవానికి రేషన్ కార్డు వచ్చేలా కేబినెట్ మీటింగ్లో అమలు చేస్తామని, మీ అందరికీ అతి త్వరలోనే తీపి కబురు వస్తుందని ponguleti srenivasareddy చెప్పారు.
ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కూడా నోట్, అందరూ నేను ఏం చెప్తున్నానో ఆ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ నోట్ చేసుకోండి. ఏ రోజు మినిట్స్ ఆ రోజు ఏ గ్రామాన్ని ఆ గ్రామంలో రాఘవతో టిక్ పెట్టించుకొని ప్రయారిటీలో ఏ డిపార్ట్మెంట్కి ఆ డిపార్ట్మెంట్ యుద్ధ ప్రాతిపదిక మీద చేయాలి. ఈ వేదిక మీద చెప్పేదే ఆర్డరు, వేరే ఆర్డర్ మళ్ళీ రాదు. ఈ ఆర్డర్తో ఇంప్లిమెంట్ జరగాలి, లేకుంటే అధికారులే బాధ్యులు అవుతారు, మళ్ళీ రిపీట్ ఉండదు. కాబట్టి ఎలక్ట్రిసిటీ కానీ వాటితో పాటు రోడ్లన్నీ రాబోయే ఒక్క సంవత్సరం లోపే డ్రైన్లతో పాటు సీసీ రోడ్లు కట్టేది మీ ఇంటి పెద్ద కొడుకు మీ సీనన్నదే బాధ్యత. ఒక డొంక అడిగారు, ఒక రెండున్నర కిలోమీటర్ల పక్క జిల్లాకి లింక్ ఉన్న లింక్ రోడ్డుని అడిగారు. తప్పకుండా దాన్ని కూడా ఎస్టిమేట్ ప్రిపేర్ చేయండి. ఈ సీజన్లోనే టెండర్ కాల్ఫర్ చేద్దాం. నాగార్జున సాగర్ కాలువ మీద ఏదో జంగిల్ క్లియర్ చేయాలంటున్నారు ఇరిగేషన్ శాఖ వారు, దాన్ని కూడా ఒక్కసారి చూసి దేంట్లో ఒక దాంట్లో పెట్టి ఆ జంగిల్ కూడా రైతులకు ఇబ్బంది లేకుండా ఉండే విధంగా చేయాలని ఆదేశిస్తున్నాను. చివరిగా ఒక్కటి చెప్పేది, ఫస్ట్ నా ఇల్లు చక్కబెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అంటే పాలేరు నా ఇల్లు కాబట్టి మీ కష్టాలు మీరు గొంతెమ్మ కోరికలు కూడా ఏమీ కోరల. ప్రతి పేదవాడికి ఏదైతే కావాలో అదే కోరారు. అది తీర్చే స్థాయిలో మీ మీరిచ్చిన పదవితో మీ సీనన్న ఉన్నాడు కాబట్టి వందకి వంద శాతం ఈ రోజు నుంచి ఎలక్షన్ కూడా అయిపోయింది కాబట్టి మీకు యుద్ధ ప్రాతిపదిక మీద ఫలితాలు కల్పిస్తాయని ఈ వేదిక మీద నుంచి మీ అందరికీ తెలియ.